ఎప్పుడు చెప్తావా? సరే, నా తర్వాత చెప్పుకో. Right, good morning everybody. రే మన స్కూల్ పిల్లలు, రే నాన్న ఐదో తరగతి లోపు పిల్లలు చేతులు ఎత్తండి ఒకసారి గట్టిగా. ఐదో తరగతి లోపు పిల్లలు ఇక్కడ కూర్చున్నారు. రే ఐదో తరగతి లోపు పిల్లలు అందరు చేయెత్తండి కరెక్ట్గా స్ట్రైట్గా. First class, L K G, U K G, first class, second class, third class, fourth class, fifth class తీసేయండి, ఫిఫ్త్ క్లాస్ దింపండి. అప్ టు ఫోర్త్ క్లాస్లో పిల్లలు చేయెత్తండి స్ట్రైట్గా, స్ట్రైట్గా ఎత్తాలి. ఏళ్ళని ఇట్లా మూసేయండి, ఒక్క ఏళ్ళు ఓపెన్ చేయండి, తీసుకొచ్చి నోటి మీద పెట్టండి. రే తెరవకూడదు, ఇంకా అక్కడ పిల్లలు మాట్లాడుతున్నారు. రే టీచర్స్ అక్కడ చూడండి అమ్మ, పిల్లలు మాట్లాడుతున్నారు. రే ఇక్కడ డ్యాన్స్ చేసిన పిల్లలు కూడా మాట్లాడుతున్నారు, మాట్లాడకూడదు ఇక్కడ. మనం ఈ వేదిక మీద చాలామంది ఉన్నాం, ఇంతమంది మాట్లాడితే చాలా టైం పట్టిద్దని అనుకోమాకండి. వీలైనంత తక్కువ టైం మాట్లాడటానికి ప్రయత్నం చేద్దాం. తల్లిదండ్రులు తల్లిదండ్రులు అక్కడ వెనక నిలబడినటువంటి తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కూర్చోండి.
స్టూడెంట్స్ డౌన్. ఆ ఫోన్ పట్టుకున్న అబ్బాయి నుంచి ఉన్నాడు, బయట పంపించేసింది.
స్టూడెంట్స్ మాట్లాడకూడదు, ఇంకా చిన్నపిల్లల నోటి మీద ఏళ్ళు తీయకూడదు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వర్షం కారణంగా పోస్ట్పోన్ చేసి డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మన స్కూల్లో జరుపుకుంటున్నాం. ఇంకా మాట్లాడుతున్నారు అక్కడ టీచర్స్ ఎవరన్నా ఆ చిన్నపిల్లల దగ్గర నిలబడండి రెండు నిమిషాలు. రే చిన్నపిల్లలు మాట్లాడకూడదు, చాలా డిసిప్లిన్ ఉంటుంది మీలో. రెండే రెండు అంశాలు, నేనైతే రెండు అంశాలు మీకు టచ్ చేయదలుచుకున్నా. డెబ్భై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం. ఈ దేశంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా రెండు వందల సంవత్సరాలు జరిగిన పోరాటం తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వస్తే, ఆ స్వాతంత్రం వచ్చి కూడా డెబ్భై తొమ్మిది సంవత్సరాలు అయింది ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి. ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలు మొత్తం కూడా మీరు ఆలోచించాల్సినటువంటి ఒక అంశం, నేను లోతులోకి వెళ్ళను. స్వాతంత్రాన్ని సంపాదించడానికి చాలామంది మహనీయులు, ఇందాక మన భాను మాస్టర్ చెప్పినట్లుగా చాలామంది మహనీయులు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఈ గడ్డ మీద చాలామంది మహనీయులు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మీరు, అరే ఈ first line don't make noise, ఇక్కడ కూర్చున్న మీరు మీ వయసులో ఆ మహనీయుల చరిత్రలలో ఒక్క చరిత్రని పట్టుకున్నా మీరు చే చదివేటువంటి చదువులో ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. మీరు ఒక్క మహనీయుడి చరిత్ర, ఒక్క మహనీయుడి వ్యక్తిత్వం, ఒక్క మహనీయుడి ఆలోచన, అలవాట్లు, వ్యక్తిత్వం, వాళ్లకున్న దమ్ముని మీరు పట్టుకోగలిగితే, నేను ఒక్క ఆయన గురించి చెప్తా మీకు. ఆయన పేరు సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ ఇప్పుడు బతికుంటే ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా తాతే భగత్ సింగ్ బతికుంటే. కానీ భారతదేశంలో ఇప్పటికీ యూత్కి ఐకాన్ ఎవరంటే వన్ టూ త్రీలో భగత్ సింగ్ ఉంటాడు. భగత్ సింగ్ పేరు విన్నారా లేదా? మీరు విన్నారా లేదా? పలకండి ఒకసారి, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జై జవాన్. గట్టి పలకాల, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై భారత్, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై భారత్, జై భారత్. సర్దార్ భగత్ సింగ్ని చిన్న వయసులో బ్రిటిష్ ప్రభుత్వం ఉరిదీసింది. నేను భగత్ సింగ్ చరిత్ర లోతులో కూడా వెళ్ళను. మీ వయసులో ఉన్నప్పుడు భగత్ సింగ్ భగత్ సింగ్ వీల్నామా చదివా నేను, భగత్ సింగ్ చరిత్ర చదివా. మీ వయసులో, ఇంకా మాట్లాడుతున్నారు అక్కడ పిల్లలు, మీ వయసులో చిన్న వయసులో నాలుగో తరగతిలో ఐదో తరగతిలో భగత్ సింగ్ యాటిట్యూడ్ ఎట్లా ఉంది అనేటువంటిది రెండు మూడు ఒకటి రెండు ఉదాహరణలు చెప్తా నేను. ఆయన చిన్న వయసులో నాలుగో తరగతిలో ఐదో తరగతిలో ఉన్నప్పుడు వాళ్ళ నాయన వరి వేస్తాడు. వరి అంటే వరి పండిస్తారు పంజాబ్ వాళ్ళది. వాళ్ళ నాయన పొలానికి తీసుకెళ్తాడు ఈ అబ్బాయిని నాలుగో తరగతిలో ఐదో తరగతిలో. తీసుకెళ్తే ఆ వరి విత్తనాలు నాటుతుంటాడు వాళ్ళ నాయన. ఈ పిల్లోడికి ఒక ఆలోచన వచ్చింది, జాగ్రత్తగా వినండి మీరు. ఈ పిల్లోడికి వచ్చిన ఆలోచన ఏంటంటే, నాన్న ఇవేం చేస్తున్నావు అని అడుగుతాడు. వరి విత్తనాలు వేస్తున్నాను రా అని చెప్పి చెప్తాడు. ఏంది విత్తనాలు వేస్తే ఏం ఉపయోగం నానా అని అడుగుతాడు. ఒక విత్తనం వేస్తే అది చె అది మొక్కగా లేచి దాని నుంచి ఒక యాభై అరవై విత్తనాలు వస్తాయి రా అని చెప్పి చెప్తాడు. ఇది విన్న భగత్ సింగ్ వాళ్ళ నాన్నతో చెప్పినటువంటి ఒక అంశం ఏంటంటే, నాన్న ఈ ఇత్తనాల బదులు, ఈ వరి విత్తనాల బదులు ఒక యాభై తుపాకులు తీసుకొచ్చి దీనిలో నాటితే ఈ భూమిలో తుపాకులు చెట్టు వచ్చి ఒక్కొక్క చెట్టుకి వంద తుపాకులు వస్తే ఆ తుపాకులు దగ్గర పెట్టుకొని బ్రిటిష్ వాళ్ళందరినీ కాల్చి పారేస్తే బయటికి వెళ్తారు కదా అని అడిగినాడు ఐదో తరగతిలో. ఇది అతను పట్టుకున్నటువంటి అంశం. చిన్న వయసులో, మీ వయసులో భగత్ సింగ్, మీ వయసులో చాలామంది వ్యక్తులు ఈ ఈ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఒకటి ధైర్యాన్ని పట్టుకోవటం, ఒకటి స్పష్టతని పట్టుకోవటం, చదువుకోవటం, చాలామంది వ్యక్తులు. ఇంకొక ఆయన గురించి చెప్తా, ఆయన కూడా మీ అందరికీ తెలిసినటువంటి వాళ్ళే. మీ అందరి ఇక్కడ కూర్చున్న మీ అందరికంటే పేద కుటుంబంలో పుట్టాడు, అంటరాని కుటుంబంలో పుట్టాడు. ఆయన పేరు బాబాసాహెబ్ అంబేద్కర్. విన్నారా లేదా? విన్నారా లేదా? విన్నారా లేదా? ఆయన పేరేంటి? ఆయన పేరేంటి? అంబేద్కర్. అంబేద్కర్ మీ వయసులో సంచి తీసుకొని స్కూల్కి వెళ్తే, మీ వయసులో నాలుగో తరగతిలో ఐదో తరగతిలో స్కూల్కి వెళ్తే, అరే నువ్వు అంటరానోడివిరా, నువ్వు ఆ బయట కూర్చోరా అన్నారు. క్లాసులో కూర్చొని ఇలా అబ్బాయిని క్లాసులో కూర్చోనీయకపోతే బయట కూర్చోబెట్టినారు. నాలుగో తరగతిలో, ఐదో తరగతిలో, ఆరో తరగతిలో, ఏడో తరగతిలో, ఎనిమిదిలో, తొమ్మిదిలో, స్కూల్ ఫైనల్లో కూడా బయట కూర్చోబెట్టినారు. ఆ అబ్బాయికి ఇవాళ మీరు ఇక్కడ కూర్చున్న పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు ఇందాక డ్యాన్స్ చేసినారు, చూసినా నేను, డ్యాన్స్ చేశారు, ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. టెన్త్ క్లాస్ పిల్లల్ని చూసినా నేను, ఇక్కడ కూర్చున్న పిల్లలు టెన్త్, నైన్త్, ఎయిత్ క్లాస్ పిల్లల్ని కూడా చూస్తూ ఉన్నా. ఆ అబ్బాయి ఐదు సంవత్సరాలు స్కూల్కి వస్తే నువ్వు అంటరానోడిరా అని బయట కూర్చోబెట్టినారు. ఆ బయట కూర్చోబెట్టిన పిల్లవాడికి టెన్త్ క్లాసులో ఎన్ని మార్కులు వచ్చినాయి అంటే, అప్పుడున్న రాష్ట్రంలో, అప్పుడున్న బ్రిటిష్ గవర్నమెంట్లో, ఆ అబ్బాయి చదువుతున్న మహారాష్ట్రలో ఆ అబ్బాయి స్కూల్ ఫైనల్ ఎగ్జామ్లో స్టేట్ ఫస్ట్ వచ్చినాడు. అంబేద్కర్ అనే పిల్లోడు స్టేట్ ఫస్ట్ వచ్చినాడు. గెలిచాడా ఓడాడా? గెలిచాడా ఓడాడా? మీ అందరికంటే సాధారణ కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు ఇవాళ ఈ దేశ స్వాతంత్రాన్ని, ఈ దేశం మనది, ఈ దేశ స్వాతంత్రాన్ని మనం నిలబెట్టాలంటే ఇక్కడ కూర్చున్న మీ పిల్లలు, ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులు తల్లిదండ్రులు స్పష్టంగా పిల్లల్ని పెంచేటువంటి విధానం, పిల్లల్ని శక్తివంతంగా పెంచేటువంటి విధానం, పిల్లల్ని సమాజానికి పనికొచ్చేటువంటి విధానం, పిల్లలు ఇవాళ తల్లిదండ్రులకి, తల్లిదండ్రులని, కుటుంబాన్ని, ఈ సమాజంలో ఉన్నటువంటి పక్కింటి మనుషుల్ని కూడా సహకరించేటువంటి దశ లేకుండా పోతా ఉంది.
తల్లిదండ్రులకు విలువ లేకుండా పోతా ఉంది. పట్టుకోండి, పవర్ఫుల్గా పట్టుకోండి. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నేను ఒక ఐదారు స్లోగన్స్ నేర్పుతా మీకు. పట్టుకుంటారా? పట్టుకుంటారా? పలుకుతారా? My mother is great పలకండి, పలకండి గట్టిగా. My father is great పలకండి. My mother is great, my father is great, my school is great. ఆ వెనక్కి కూర్చున్న టెన్త్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు నోరు కూడా తెరవట్లా. ఇది కర్మ ఇయ్యాల ఈ సమాజానికి పట్టింది. టెన్త్ క్లాస్ పిల్లలు, ఇందాకటి నుంచి చూస్తున్నా నేను, టెన్త్ క్లాస్ పిల్లలు ఇది మీ స్కూల్ ఇది, నైన్త్ క్లాస్ పిల్లలు ఇది మీ స్కూల్ ఇది. చిన్న పిల్లలు ఎగబడి మాట్లాడుతున్నారు. ఇక్కడికే మీ దగ్గరకు వచ్చేలేకే టెన్త్ నైన్త్ ఎయిత్ క్లాస్ పిల్లలు మేం పెద్ద పుడింగిలం అయ్యామనేటువంటి ఆలోచన వస్తే ఓడిపోతారు. స్పష్టంగా పట్టుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, పట్టుకోండి. పలకండి ఒకసారి. My mother is great, my father is great, my school is great, my teacher is great, my teacher is great, my mother is great, my father is great, my school is great. ఈ నాలుగు పట్టుకోండి అన్న. తల్లిని గెలిపించకుండా, తల్లి చాలా శక్తివంతమైంది ఈ భూమి మీద. తల్లి మాట విననటువంటి పిల్లలు ఈ భూమి మీద గెలిచిన దాఖలాలు లేవు. తల్లికి చదువు అవసరం లేదు. తల్లిని గౌరవించటం, తల్లి ఏం చెబితే అది వినటం, తల్లి చేసే పనులు చేయటం, ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి ఆ పిల్లల్లో శక్తివంతంగా మారాలంటే. రెండు తండ్రి, మూడు స్కూలు, నాలుగు టీచర్. వీళ్ళ నలుగురి కన్సర్న్లో ఉన్నటువంటి పిల్లలు సమాజానికి పనికొస్తారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఇక్కడి నుంచి ఏదో కూర్చొని ఇంకా మాట్లాడుతున్నారు చిన్నపిల్లలు ఒక బ్యాచ్, వాళ్ళ టీచర్లు పట్టుకోవటం లేదు. సీరియస్గా పిల్లలకి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఏదో కూర్చున్నాం మాట్లాడుకున్నాం అనేది కాకుండా రెండు రకాల మంచి ఆలోచనలను పట్టుకొని వెళ్ళండి. మీ అందరికంటే తల్లిదండ్రులు కూడా చాలామంది వచ్చారు, అంతా యంగ్స్టర్సే తల్లిదండ్రులు. ఇవాళ మీ అందరికంటే పేద కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు స్పష్టమైనటువంటి జ్ఞానాన్ని, స్పష్టమైన నై నైతికతని, ఏకాగ్రతని, జ్ఞానాన్ని, సమాజానికి పనికొచ్చేటువంటి ఆలోచనల్ని పట్టుకున్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మీ అందరికంటే పేద కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలు భారతదేశంలో అద్భుతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. నేను ఒక్క అమ్మాయి గురించి చెప్తా, తల్లిదండ్రులు పట్టుకోవాలి.
మా గుంటూరులో లాస్ట్ ఇయర్ ఒక అమ్మాయి, ఇదే గుంటూరులో ఒక ఎరుకుల కుటుంబంలో పుట్టిన పిల్ల, పందులు కాసే ఇంట్లో పుట్టినటువంటి పిల్ల, భారతదేశ వ్యాపితంగా హయ్యెస్ట్ శాలరీతో లాస్ట్ ఇయర్ సెలెక్ట్ అయింది. ఆ అమ్మాయి ఒక చిన్న గుడిసెలో, అక్షరం చదువులేని గుడిసెలో, ఒక వల్గర్ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి ప్రాంతంలో, వల్గర్ స్మెల్, వల్గర్ భాష, వల్గర్ కల్చర్ ఉన్నటువంటి ప్రాంతంలో ఆ అమ్మాయి పెరిగినటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి పట్టుకున్నటువంటి శక్తివంతమైన ఆలోచనలు ఇవే. నేను గెలవాలి, నేను మారాలి, నా తల్లిని గెలిపించాలి, నా నా కుటుంబాన్ని గెలిపించాలి, ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి. ఇది పట్టుకున్నటువంటి పిల్ల ఒక ఐదు సంవత్సరాలు ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి మీ వయసు నుంచి ప్రారంభించినటువంటి అమ్మాయి చాలా శక్తివంతంగా మారిపోయింది. మీ అందరికీ అనంతమైనటువంటి శక్తి ఉంటుంది నాన్న. చిన్న పిల్లలు కూడా ఇందాకటి నుంచి చెప్పా, నోటి మీద ఏలేయండిరా అంటే ఇంతవరకు ఆ ఏలు దీని బ్యాచ్ ఉన్నారు. అది శక్తి, మీకున్నటువంటి శక్తి అటువంటిది, అనంతమైనటువంటి శక్తి ఉంటుంది. మీకున్న శక్తిని మీరు ఉపయోగించుకోగలిగితే, మీలో ఒక మంచి ఆలోచన వస్తే, మంచి నమ్మకం ఏర్పడితే, మీ మీద మీకు నమ్మకం ఏర్పడితే, నేను శక్తివంతమైన పిల్లవాడిని, నేను గెలవాలి, నేను మారాలి, నేను ఈ సమాజానికి ఉపయోగపడాలి. నువ్వు ఎంత స్థాయిలోకి వెళ్ళినా సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ముందుకెళితే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి, ఈ భారత జాతీయ జెండాకి ఇందాక మా మా పాడుకున్నాం, ఇందాక ఎగరేసినాం, ఇందాక ఆలోచన చేసినాం. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో ఇది ఒక ప్రాంతం, నాకు చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి ప్రాంతం ఈ సంగడిగుంట. ఈ సంగడిగుంట అంటే ఒక రకమైనటువంటి స్లమ్ మాకు తెలిసినటువంటి ప్రదేశాల్లో. ఇక్కడ అత్యంత పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు జనం చాలా కొన్ని వేల మంది ఉన్నారు. ఈ సంగడిగుంట నుంచి ఇక్కడ కూర్చున్న పిల్లల్లో ఒక్క పది మంది కనుక పట్టుకోగలిగి మీరు గెలిస్తే మీ కుటుంబంతో పాటు ఈ సంగడిగుంట గెలిసిద్ది. మీ అందరికంటే సాధారణ కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళగలుగుతున్నారు. అనంతమైన శక్తి ఉంటుంది మీకు. ఈ సంగడిగుంట ప్రాంతంలో మీరు గనక ఇక్కడ కూర్చున్న పిల్లలు ఈరోజు డిసైడ్ చేసుకొని, నేను కూడా నా టెన్త్ క్లాస్లో, రాబోయే టెన్త్ క్లాస్లో లేదా ఇంటర్మీడియట్లో, నా ఇంజనీరింగ్లో, నా కెరియర్లో నేను ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలనే ఆలోచన కనుక మీరు నిర్ణయం తీసుకుంటే, మీరు అనుకుంటే, అది మీ మైండ్లోకి వస్తే, అది మీ ఆలోచనలోకి వస్తే, అది మీ అలవాట్లలోకి వస్తే, అది మీ దృక్పథంలోకి వస్తే, మంచి ఆలోచనని పట్టుకుంటే, మంచి అలవాట్లని పట్టుకుంటే, మీకున్న ఇబ్బందికరమైన అలవాట్లు ఇందాకటి నుంచి చూస్తున్న గంట పైనుంచి నేను మిమ్మల్ని అందరినీ పరిశీలిస్తున్నా.
చిన్న చిన్న అంశాలకు కూడా అటు ఇటు కేకలేస్తూ ఉన్నారు. ఇది మీ స్కూల్ ఫంక్షన్. ఇది మీ స్కూల్ ఫంక్షన్లో గెస్ట్లు వచ్చి అట్లా కూర్చొని ఉంటే మీ డిసిప్లైను, మీరు నేర్చుకున్న అంశం ఇది. అలా క్లాసులు లేవు. ఒక అద్భుతమైనటువంటి అంశాలని ఇక్కడ మాట్లాడేటువంటి వ్యక్తులు మొత్తం కూడా మేము చాలా చిన్న టైం తక్కువ మాట్లాడినా రెండు మూడు అంశాలు మీరు పట్టుకోగలిగితే ఈ దేశానికి స్వతంత్రం రాకముందు ఎట్లా ఉన్నారు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా అత్యంత పేద కుటుంబాల నుంచి జనం ఉన్నటువంటి ఈ సమాజంలో ఈ సమాజం గెలవాలంటే, ఈ దేశం గెలవాలంటే వచ్చిన స్వాతంత్రాన్ని ఉపయోగించుకొని మీరు శక్తివంతంగా మారి మీరు ఉన్నతమైనటువంటి ఆలోచనతో ఉండి ఈ సమాజాన్ని మొత్తాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని ఆ పద్ధతుల్లో ఆలోచిస్తారని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, నాకు టైం తక్కువని ముందే వార్నింగ్ ఇచ్చినాడు. నేను నాకు నాకు ఇచ్చిన టైంలో నేను మీకు నేను మాట్లాడినటువంటి భాషని మీరు పట్టుకోండి, మీరు గెలవండి, ముందుకెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఒకసారి పలకండి, జై జవాన్. పిడికిలు బిగించండి రా అందరూ ఒకసారి. ఆ వీడియో తీయండి నాన్న, ఆ వీడియో తీయండి ఒకసారి, పిల్లలు బాగా చేస్తారు, వీడియో తీయండి, పిడికిలు బిగించండి, జై జవాన్. ఇంకా గట్టిగా పలకాలి, ఇక్కడి నుంచి పలకాలరా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై టీచర్, జై భారత్, జై భారత్, జై భారత్.
ఏమ్మా మీరు వెళ్ళలేదా వెనక ఇంటర్మీడియటా? అయితే చెప్పు. తల్లిదండ్రులు కూడా.
Thank you, thank you, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you.
Thank you sir. మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మా పిల్లలు మరియు పేరెంట్స్ గమనిస్తున్నా గమనిస్తారని, మరి ముఖ్యంగా టీచర్స్ ఆలకించాలని, ఇదే ధోరణిని పిల్లలకి మీరు తరగతి గదుల్లో బోధించాలని మరి ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. కాకుండా మీరు తెలుసుకోవాల్సినటువంటి, మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ ప్రముఖులు మీకు తెలియజేస్తారు. ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నటువంటి కూడా విషయాలు మీకు కాబట్టి ఈ విషయాలన్నింటినీ వాటిని కాసేపు పక్కన పెట్టి సందేశాన్ని గమనించాలని మనం. Okay, thank you. Right, ఇప్పుడు తదుపరి సామాజికవేత్త అయినటువంటి గౌరవనీయులు నారాయణ రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా మనం
ఐదు నిమిషాల?
ఒక three minutes sir.
Okay.
Thank you.
వేదిక మీద ఉన్న పెద్దలకి, మంచి వృత్తిని ఎన్నుకొని దాంట్లో షైన్ అవుతున్న భానుకి నమస్కారాలు. ముందు ఆసీనులై ఉన్న పిల్లలందరికీ స్వతంత్ర దినోత్సవ, అంటే ఈరోజు జరుపుకున్నా కూడా స్వతంత్ర దినోత్సవం కింద లెక్కే, శుభాకాంక్షలు. విద్య అన్నది దేశానికి కానీ కుటుంబానికి కానీ పునాది లాంటిది. ఆ విద్యలో రాణిస్తేనే ఆ వెనుకబాటుతనాన్ని వెనుక నెట్టగలం. అయితే బలమైన కోరిక ఉండాలి. ఆర్థికపరమైన ఇబ్బందులో ఏదో మేము కులమో ఇంకొకటో ఇంకొకటో కారణంగా చూపి ఆచూకీగా చూపి వెనకబాటుతనానికి వెనకబడి ఉండటం కరెక్ట్ కాదు. మీకు బలమైన కోరుకుంటే ఏదైనా సాధించవచ్చు. నేను కాగలను, నేను కలెక్టర్ని కాగలను, నేను ఎస్పీని కాగలను, లేదా నేను ఇంకా పైది సాధించగలనే బలమైన కోరుకుంటే కాగలరని మీకు ఉదాహరణ చెప్తాను. లాల్ బహదూర్ శాస్త్రి పేరు విన్నారా ఎవరైనా? భారత ప్రధానుల్లో గొప్ప ప్రధాని. ఆయన కడు బీద కుటుంబంలో పుట్టి గంగా నదిని ఆ పక్క స్కూలుంటే పడవకు డబ్బులు లేక ఈదుకుంటూ పోయి ఆ విధమైన కష్టాలు అనుభవించి భారత ప్రధానుల్లో నుంచి ఎదిగి ఎవరైనా చెప్పగలరా? ఆయన శాస్త్రవేత్త కూడా. ఆకాశానికి నిచ్చెనలు వేసుకొని మీలో శక్తి ఉంది, బయటికి రానివ్వండి. ఆయన కూడా అంత ఇబ్బందుల నుంచే ఎదిగి భారత రాష్ట్రపతుల్లో లేదా పెద్ద సైంటిస్టుల్లో మొదటివాడుగా నిలిచాడు. ఆయనకు కానీ లాల్ బహదూర్ శాస్త్రికి కానీ బీదతనము, కులం ఇంకొకటి ఇంకొకటి అడ్డుగా లేదు. కాబట్టి మన సంగడిగుంట, నాది కూడా సంగడిగుంటే, ఇక్కడ చాలామంది పెద్దలకు తెలిసే ఉంటాను. అవసరమైన మీదకు ఇప్పుడు నేను ఎదిగాను. నా మాదిరి ఇంకా గొప్పవాళ్ళ మాదిరి ఇక్కడ ఆశీనులై ఉన్న వాళ్ళందరూ దాదాపు కష్ట సుఖాల నుంచి పైకెదిగి మీకేదో చెప్పడానికి, మీ బాగు కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. నేను అట్లాగే వచ్చాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి భానుకి, పెద్దలకి మరొక్కసారి అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you.